Hi hello welcome back to our channel అండి. ఎప్పట్లా మీ ముందు ఇంకో వీడియో వచ్చేసాను. ఏంటబ్బా చూపిస్తున్నాను అంటే ఇదైతే మా హస్బెండ్ది రింగ్ అనమాట. రింగ్ అయితే దాని రాయి అయితే ఊడిపోయింది. అది ఏంటంటే మనం ఎక్కువగా రైట్ హ్యాండ్ యూజ్ చేసి కొబ్బరికాయలు కానీ ఏదైనా రాళ్ళు అవి కొడుతూ ఉంటాం కదా, అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు రాయి ఉంగరం అనేది ఊడిపోతుంది అనమాట. ఇది మనం ఫెవికాల్తో కూడా అంటించుకోవచ్చు అనమాట. ఫెవిక్విక్ బయట అవైలబుల్ ఉంటుంది కదా, 5 రూపీస్, దాంతో కూడా అతికించవచ్చు. బట్ ఈయన ఏమన్నాడంటే అలా బయట ఫెవిక్విక్ వేస్తే మళ్ళీ ఊడిపోయే ఛాన్స్ ఉంటుందని చెప్పి వాళ్ళ దగ్గర ఏదో ఫెవికాల్ టైప్లో ఉంటే దాన్ని అయితే యూజ్ చేసి రాయి అయితే అంటించారనమాట. అలాగే యాక్చువల్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకొచ్చి పాలల్లో అయితే దీన్ని నైట్ అంతా ఉంచుతారు. ఇంకా అలా నైట్ పాలల్లో వేయడం వల్ల ఏమైందంటే రాయి అంతా కలర్ చేంజ్ అయిపోయింది అనమాట. అంగన్వాడీ ఆవు పాలలో వేయడం వల్ల ఫైనల్గా అయితే ఈయనైతే అంటించేసి ఇచ్చేసాడనమాట. రాయి ఉంగరాలు అవి ఇవి లేకుండా గోల్డ్ మొత్తం గోల్డ్తో చేయించుకోవడమే మేలు అనిపించింది నాకైతే. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe for more videos.